మియాపూర్లో ఇండ్ల స్థలాల ఇవ్వడానికి డిమాండ్ చేస్తున్న పేద ప్రజలు. హెచ్ఎండిఏ భూములను అక్రమంగా ఆక్రమణ చేయడానికి ప్రయత్నిస్తున్న తీస్తున్న సిబ్బంది. మియాపూర్లో హెచ్ఎంఏడిఏ ప్రభుత్వ భూములు కేటాయించిన survey number hundred hundred వన్లో సుమారు నాలుగు వందల యాభై ఎకరాల దాకా స్థలం ఉన్నది. దాన్ని ఎప్పటి నుంచో కబ్జా చేయాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. హెచ్ఎండిఏ అడ్డుకొనడంతో ఏ భూముల్లో పేద ప్రజలు ఇండ్ల స్థలాలు ఇస్తున్నారు భూముల్లో పేద ప్రజలకు స్థలాలు ఇస్తున్నారంటూ ప్రచారము జరగడంతో నగరంతో పాటు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారు. శుక్రవారం నుంచి వేలాది మంది హెచ్ఎంఏడిఏ ఆధీనంలో ఉన్న భూమిలోకి వచ్చి తమకు స్థలాలు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. భూములను ఆక్రమించుకున్నారని ఆలస్యంగా తెలుసుకున్న హెచ్ఎండిఏ అధికారులు స్థానిక పోలీసులతో కలిసి అక్కడికి చేరుకున్నారు. ప్రభుత్వ స్థలాన్ని వదిలేసి వెళ్లిపోవాలని పోలీసులు చెప్పినా వినకుండా అక్కడే ప్రజలు కూర్చొని కూర్చుండిపోయారు. దాంతో పాటు పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నం చేసినా కదలలేరు. పైగా రాళ్లతో దాడి చేయడంతో పోలీసులు తప్పించుకునేందుకు పరుగు పెట్టారు. పెద్ద ఎత్తున మోహరించిన పోలీసులు బలంగా అక్కడి నుంచి ప్రజలను పంపించేదాకా ప్రయత్నం చేసినా వారి నుంచి ఎందుకు వారు ఎదురు దాడి చేశారు. మియాపూర్లోని survey number hundred hundred వన్లో హెచ్ఎంఏడిఏకు సుమారు నాలుగు వందల యాభై ఎకరాల దాకా భూమి ఉన్నది. ఇందులో గతంలో inter inter city bus terminal కోసం వంద ఎకరాలు కేటాయించి ప్రతిపాదనలకు సిద్ధం చేశారు. ఆ తర్వాత ఆ ప్రాజెక్టు నిలిచిపోయింది. ప్రభుత్వం రెండు సర్వే నంబర్లతో ఉన్న భూమిపై సుప్రీంకోర్టు స్టే ఉండడంతో అందులో ఎలాంటి నిర్మాణాలు చేపట్టడానికి వీలు లేదు. ఎవరైనా ఆక్రమించినా, నిర్మా నిర్మాణాలు చేసినా కూల్చివేస్తున్నారు కూల్చివేస్తాము అన్నారు. రెండు రోజులుగా పేద ప్రజలు స్థలాలు ఇవ్వాలంటూ హెచ్ఎంఏడిఏ ఆధీనంలో ఉన్న స్థలంలో వేల సంఖ్యలో వచ్చారు. వారందరికీ ఆ భూమికి సంబంధించిన వివరాలను తెలియజేశారు. పట్టాలు గానీ, ఇండ్ల స్థలాలు ఇవ్వడం లేదని చెప్పారు. అయినా వారు అక్కడ నుంచి వెళ్లడం లేదు. హెచ్ఎంఏడిఏ ఎన్ ఫోర్స్మెంట్ విభాగము డీఎస్పీ, సిఐతో పాటు సిఐతో పాటు ప్రత్యేక పోలీసులు సిబ్బంది స్థలంలోనే ఉండి వారి వారి గుడిసెలు వేసిన ఆక్ర గుడిసెలు వేసి ఆక్రమించుకోకుండా అడ్డుకున్నారు. చట్టం విరుద్ధంగా ఆక్రమించడము సరికాదు. డీసీపీ వినీత్ గారు ప్రభుత్వ ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమిస్తే చట్టం పరంగా కఠిన చర్యలు ఉంటాయి. హెచ్ఎంఏడిఏ స్థలాల్లోకి వచ్చిన వారికి పోలీసులు ఎంతో ప్రశాంతంగా స్థలాన్ని ప్రశాంతంగా స్థలాన్ని విడిచి వెళ్లిపోవాలని చెప్పారు. అది విని కొందరు వెళ్లిపోయారు. అయినా ఇంకా చాలా మంది స్థలంలోనే ఉండి మాకు స్థలాలు కావాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇండ్ల స్థలాలు ఇవ్వాలంటూ హెచ్ఎంఏడిఏ భూములు వద్ద గుమిగూడిన పేద ప్రజలు.
ఇరవై రెండో తారీఖు మియాపూర్లో స్థలాల కోసం హెచ్ఎండిఏ భూముల ఆక్రమణ ప్రయత్నము తరలి వచ్చిన వేలాది మంది. అడ్డుకున్న పోలీసులపై రాళ్ల దాడి చేశారు. జై కాంగ్రెస్ తెలంగాణ. అందరికీ నమస్తే. స్టేట్ బ్యూరో మియాపూర్లో ఇండ్ల స్థలాల ఇవ్వడానికి డిమాండ్ చేస్తున్న పేద ప్రజలు. హెచ్ ఇరవై రెండో తారీఖు మియాపూర్లో స్థలాల కోసం హెచ్ఎండిఏ భూముల ఆక్రమణ ప్రయత్నము తరలి వచ్చిన వేలాది మంది. అడ్డుకున్న పోలీసులపై రాళ్ల దాడి చేశారు. జై కాంగ్రెస్ తెలంగాణ. అందరికీ నమస్తే. స్టేట్ బ్యూరో మియాపూర్లో ఇండ్ల స్థలాల ఇవ్వడానికి డిమాండ్ చేస్తున్న పేద ప్రజలు. హెచ్ఎండిఏ భూములను అక్రమంగా అక్రమం చేయడానికి ప్రయత్నిస్తున్న తీస్తున్న సిబ్బంది. మియాపూర్లో హెచ్ఎంఏడిఏ ప్రభుత్వ భూములు కేటాయించిన సర్వే నంబరు హండ్రెడ్ హండ్రెడ్ వన్లో సుమారు నాలుగు వందల యాభై ఎకరాల దాకా స్థలం ఉన్నది. దాన్ని ఎప్పటి నుంచో కబ్జా చేయాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. హెచ్ఎండిఏ అడ్డుకొనడంతో ఏ భూముల్లో పేద ప్రజలు ఇండ్ల స్థలాలు ఇస్తున్నారు, భూమిలో పేద ప్రజలకు స్థలాలు ఇస్తున్నారంటూ ప్రచారము జరగడంతో నగరంతో పాటు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారు. శుక్రవారం నుంచి వేలాది మంది హెచ్ఎంఏడిఏ ఆధీనంలో ఉన్న భూమిలోకి వచ్చి తమకు స్థలాలు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. భూములను ఆక్రమించుకున్నారని ఆలస్యంగా తెలుసుకున్న హెచ్ఎండిఏ అధికారులు స్థానిక పోలీసులతో కలిసి అక్కడికి చేరుకున్నారు. ప్రభుత్వ స్థలాన్ని వదిలేసి వెళ్లిపోవాలని పోలీసులు చెప్పినా వినకుండా అక్కడే ప్రజలు కూర్చొని కూర్చొని పోయారు. దాంతోపాటు పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నం చేసినా కదలలేరు. పైగా రాళ్లతో దాడి చేయడంతో పోలీసులు తప్పించుకునేందుకు పరుగు పెట్టారు. పెద్ద ఎత్తున మోహరించిన పోలీసులు బలంగా అక్కడి నుంచి ప్రజలను పంపించేదాకా ప్రయత్నం చేసినా వారి నుంచి ఎందుకు వారు ఎదురు దాడి చేశారు. మియాపూర్లోని సర్వే నంబర్ హండ్రెడ్ హండ్రెడ్ వన్లో హెచ్ఎంఏడిఏకు సుమారు నాలుగు వందల యాభై ఎకరాల దాకా భూమి ఉన్నది. ఇందులో గతంలో inter inter city bus terminal కోసం వంద ఎకరాలు కేటాయించి ప్రతిపాదనలకు సిద్ధం చేశారు. ఆ తర్వాత ఆ ప్రాజెక్టు నిలిచిపోయింది. ప్రభుత్వం రెండు సర్వే నంబర్లతో ఉన్న భూమిపై సుప్రీంకోర్టు స్టే ఉండడంతో అందులో ఎలాంటి నిర్ణయాలు చేపట్టడానికి వీలు లేదు. ఎవరైనా ఆక్ర ఆక్రమించినా నిర్మా నిర్మాణాలు చేసినా కూలివేస్తున్నారు కూల్చివేస్తాము అన్నారు. రెండు రోజులుగా పేద ప్రజలు స్థలాలు ఇవ్వాలంటూ హెచ్ఎంఏడిఏ ఆధీన ఆధీనంలో ఉన్న స్థలంలో వేల సంఖ్యలో వచ్చారు. వారందరికీ ఆ భూమికి సంబంధించిన వివరాలను తెలియజేశారు. పట్టాలు గాని ఇండ్ల స్థలాలు ఇవ్వడం లేదని చెప్పారు. అయినా వారు అక్కడ నుంచి వెళ్లడం లేదు. హెచ్ఎంఏడిఏ ఎన్ఫోర్స్మెంట్ విభాగము డీఎస్పీ, సీఐతో పాటు సీఐతో పాటు ప్రత్యేక పోలీసులు సిబ్బంది స్థలంలోనే ఉండి వారి వారి గుడిసెలు వేసిన అక్ర గుడిసెలు వేసి ఆక్రమించుకోకుండా అడ్డుకున్నారు. చట్టం విరుద్ధంగా ఆక్రమించడము సరికాదు. డీసీపీ వినీత్ గారు ప్రభుత్వ ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమిస్తే చట్టం పరంగా కఠిన చర్యలు ఉంటాయి. హెచ్ఎంఏడిఏ స్థలాల్లోకి వచ్చిన వారికి పోలీసులు ఎంతో ప్రశాంతంగా స్థలాన్ని ప్రశాంతంగా స్థలాన్ని విడిచి వెళ్లిపోవాలని చెప్పారు. అది విని కొందరు వెళ్లిపోయారు. అయినా ఇంకా చాలా మంది స్థలంలోనే ఉండి మాకు స్థలాలు కావాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇండ్ల స్థలాలు ఇవ్వాలంటూ హెచ్ఎంఏడిఏ భూములు వద్ద గుమిగూడిన పేద ప్రజలు. ఇరవై రెండో తారీఖు మియాపూర్లో స్థలాల కోసం హెచ్ఎండిఏ భూముల ఆక్రమణ ప్రయత్నము తరలి వచ్చిన వేలాది మంది. అడ్డుకున్న పోలీసులపై రాళ్ల దాడి చేశారు. జై కాంగ్రెస్ తెలంగాణ. అందరికీ నమస్తే. స్టేట్ బ్యూరో మియాపూర్లో ఇండ్ల స్థలాల ఇవ్వడానికి డిమాండ్ చేస్తున్న పేద ప్రజలు. హెచ్ ఇరవై రెండో తారీఖు మియాపూర్లో స్థలాల కోసం హెచ్ఎండిఏ భూముల ఆక్రమణ ప్రయత్నము తరలి వచ్చిన వేలాది మంది. అడ్డుకున్న పోలీసులపై రాళ్ల దాడి చేశారు. జై కాంగ్రెస్ తెలంగాణ. అందరికీ నమస్తే. స్టేట్ బ్యూరో మియాపూర్లో ఇండ్ల స్థలాల ఇవ్వడానికి డిమాండ్ చేస్తున్న పేద ప్రజలు. హెచ్ఎండిఏ భూములను అక్రమంగా అక్రమం చేయడానికి ప్రయత్నిస్తున్న తీస్తున్న సిబ్బంది. మియాపూర్లో హెచ్ఎంఏడిఏ ప్రభుత్వ భూములు కేటాయించిన సర్వే నంబరు హండ్రెడ్ హండ్రెడ్ వన్లో సుమారు నాలుగు వందల యాభై ఎకరాల దాకా స్థలం ఉన్నది. దాన్ని ఎప్పటి నుంచో కబ్జా చేయాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. హెచ్ఎండిఏ అడ్డుకొనడంతో ఏ భూముల్లో పేద ప్రజలు ఇండ్ల స్థలాలు ఇస్తున్నారు భూముల్లో పేద ప్రజలకు స్థలాలు ఇస్తున్నారంటూ ప్రచారము జరగడంతో నగరంతో పాటు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారు. శుక్రవారం నుంచి వేలాది మంది హెచ్ఎంఏడిఏ ఆధీనంలో ఉన్న భూమిలోకి వచ్చి తమకు స్థలాలు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. భూములను ఆక్రమించుకున్నారని ఆలస్యంగా తెలుసుకున్న హెచ్ఎండిఏ అధికారులు స్థానిక పోలీసులతో కలిసి అక్కడికి చేరుకున్నారు. ప్రభుత్వ స్థలాన్ని వదిలేసి వెళ్లిపోవాలని పోలీసులు చెప్పినా వినకుండా అక్కడే ప్రజలు కూర్చొని కూర్చొని పోయారు. దాంతోపాటు పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నం చేసినా కదలలేరు. పైగా రాళ్లతో దాడి చేయడంతో పోలీసులు తప్పించుకునేందుకు పరుగు పెట్టారు. పెద్ద ఎత్తున మోహరించిన పోలీసులు బలంగా అక్కడి నుంచి ప్రజలను పంపించేదాకా ప్రయత్నం చేసినా వారి నుంచి ఎందుకు వారు ఎదురు దాడి చేశారు. మియాపూర్లోని సర్వే నంబర్ హండ్రెడ్ హండ్రెడ్ వన్లో హెచ్ఎంఏడిఏకు సుమారు నాలుగు వందల యాభై ఎకరాల దాకా భూమి ఉన్నది. ఇందులో గతంలో inter inter city bus terminal కోసం వంద ఎకరాలు కేటాయించి ప్రతి ప్రతిపాదనలకు సిద్ధం చేశారు. ఆ తర్వాత ఆ ప్రాజెక్టు నిలిచిపోయింది. ప్రభుత్వం రెండు సర్వే నంబర్లతో ఉన్న భూమిపై సుప్రీంకోర్టు స్టే ఉండడంతో అందులో ఎలాంటి నిర్ణయాలు చేపట్టడానికి వీలు లేదు. ఎవరైనా ఆక్ర ఆక్రమించినా నిర్మా నిర్మాణాలు చేసినా కూలివేస్తున్నారు, కూల్చివేస్తాము అన్నారు. రెండు రోజులుగా పేద ప్రజలు స్థలాలు ఇవ్వాలంటూ హెచ్ఎంఏడిఏ ఆధీనంలో ఉన్న స్థలంలో వేల సంఖ్యలో వచ్చారు. వారందరికీ ఆ భూమికి సంబంధించిన వివరాలను తెలియజేశారు. పట్టాలు గాని, ఇండ్ల స్థలాలు ఇవ్వడం లేదని చెప్పారు. అయినా వారు అక్కడ నుంచి వెళ్లడం లేదు. హెచ్ఎంఏడిఏ ఎన్ఫోర్స్మెంట్ విభాగము డీఎస్పీ, సిఐతో పాటు సిఐతో పాటు ప్రత్యేక పోలీసులు సిబ్బంది స్థలంలోనే ఉండి వారి వారి గుడిసెలు వేసిన అక్ర గుడిసెలు వేసి ఆక్రమించుకోకుండా అడ్డుకున్నారు. చట్టం విరుద్ధంగా ఆక్రమించడము సరికాదు. డీసీపీ వినీత్ గారు ప్రభుత్వ ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమిస్తే చట్టం పరంగా కఠిన చర్యలు ఉంటాయి. హెచ్ఎంఏడిఏ స్థలాల్లోకి వచ్చిన వారికి పోలీసులు ఎంతో ప్రశాంతంగా స్థలాన్ని ప్రశాంతంగా స్థలాన్ని విడిచి వెళ్లిపోవాలని చెప్పారు. అది విని కొందరు వెళ్లిపోయారు. అయినా ఇంకా చాలా మంది స్థలంలోనే ఉండి మాకు స్థలాలు కావాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇండ్ల స్థలాలు ఇవ్వాలంటూ హెచ్ఎంఏడిఏ భూములు వద్ద గుమిగూడిన పేద ప్రజలు. ఇరవై రెండో తారీఖు మియాపూర్లో స్థలాల కోసం హెచ్ఎండిఏ భూముల ఆక్రమణ ప్రయత్నము తరలి వచ్చిన వేలాది మంది. అడ్డుకున్న పోలీసులపై రాళ్ల దాడి చేశారు. జై కాంగ్రెస్ తెలంగాణ. అందరికీ నమస్తే. స్టేట్ బ్యూరో మియాపూర్లో ఇండ్ల స్థలాల ఇవ్వడానికి డిమాండ్ చేస్తున్న పేద ప్రజలు. హెచ్ ఇరవై రెండో తారీఖు మియాపూర్లో స్థలాల కోసం హెచ్ఎండిఏ భూముల ఆక్రమణ ప్రయత్నము తరలి వచ్చిన వేలాది మంది. అడ్డుకున్న పోలీసులపై రాళ్ల దాడి చేశారు. జై కాంగ్రెస్ తెలంగాణ. అందరికీ నమస్తే. స్టేట్ బ్యూరో మియాపూర్లో ఇండ్ల స్థలాల ఇవ్వడానికి డిమాండ్ చేస్తున్న పేద ప్రజలు. హెచ్ఎండిఏ భూములను అక్రమంగా అక్రమం చేయడానికి ప్రయత్నిస్తున్న తీస్తున్న సిబ్బంది. మియాపూర్లో హెచ్ఎంఏడిఏ ప్రభుత్వ భూములు కేటాయించిన సర్వే నంబరు హండ్రెడ్ హండ్రెడ్ వన్లో సుమారు నాలుగు వందల యాభై ఎకరాల దాకా స్థలం ఉన్నది. దాన్ని ఎప్పటి నుంచో కబ్జా చేయాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. హెచ్ఎండిఏ అడ్డుకొనడంతో ఏ భూముల్లో పేద ప్రజలు ఇండ్ల స్థలాలు ఇస్తున్నారు భూమిలో పేద ప్రజలకు స్థలాలు ఇస్తున్నారంటూ ప్రచారము జరగడంతో నగరంతో పాటు ఇతర ప్రాంతాల నుంచి పే పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారు. శుక్రవారం నుంచి వేలాది మంది హెచ్ఎంఏడిఏ ఆధీనంలో ఉన్న భూమిలోకి వచ్చి తమకు స్థలాలు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. భూములను ఆక్రమించుకున్నారని ఆలస్యంగా తెలుసుకున్న హెచ్ఎండిఏ అధికారులు స్థానిక పోలీసులతో కలిసి అక్కడికి చేరుకున్నారు. ప్రభుత్వ స్థలాన్ని వదిలేసి వెళ్లిపోవాలని పోలీసులు చెప్పినా వినకుండా అక్కడే ప్రజలు కూర్చొని కూర్చొని పోయారు. దాంతోపాటు పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నం చేసినా కదలలేరు. పైగా రాళ్లతో దాడి చేయడంతో పోలీసులు తప్పించుకునేందుకు పరుగు పెట్టారు. పెద్ద ఎత్తున మోహరించిన పోలీసులు బలంగా అక్కడి నుంచి ప్రజలను పంపించేదాకా ప్రయత్నం చేసినా వారి నుంచి ఎందుకు వారు ఎదురు దాడి చేశారు. మియాపూర్లోని survey number hundred, hundred వన్లో హెచ్ఎంఏడిఏకు సుమారు నాలుగు వందల యాభై ఎకరాల దాకా భూమి ఉన్నది. ఇందులో గతంలో inter inter city bus terminal కోసం వంద ఎకరాలు కేటాయించి ప్రతిపాదనలకు సిద్ధం చేశారు. ఆ తర్వాత ఆ ప్రాజెక్టు నిలిచిపోయింది. ప్రభుత్వం రెండు సర్వే నంబర్లతో ఉన్న భూమిపై సుప్రీంకోర్టు స్టే ఉండడంతో అందులో ఎలాంటి నిర్ణయాలు చేపట్టడానికి వీలు లేదు. ఎవరైనా ఆక్ర ఆక్రమించినా నిర్మా నిర్మాణాలు చేసినా కూలివేస్తున్నారు కూల్చివేస్తాము అన్నారు. రెండు రోజులుగా పేద ప్రజలు స్థలాలు ఇవ్వాలంటూ హెచ్ఎంఏడిఏ ఆధీన ఆధీనంలో ఉన్న స్థలంలో వేల సంఖ్యలో వచ్చారు. వారందరికీ ఆ భూమికి సంబంధించిన వివరాలను తెలియజేశారు. పట్టాలు గాని, ఇండ్ల స్థలాలు ఇవ్వడం లేదని చెప్పారు. అయినా వారు అక్కడ నుంచి వెళ్లడం లేదు. హెచ్ఎంఏడిఏ ఎన్ ఫోర్స్మెంట్ విభాగము డిఎస్పీ, సిఐతో పాటు సిఐతో పాటు ప్రత్యేక పోలీసులు సిబ్బంది స్థలంలోనే ఉండి వారి వారి గుడిసెలు వేసిన అక్ర గుడిసెలు వేసి ఆక్రమించుకోకుండా అడ్డుకున్నారు. చట్టం విరుద్ధంగా ఆక్రమించడము సరికాదు. డీసీపీ వినీత్ గారు ప్రభుత్వ ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమిస్తే చట్టం పరంగా కఠిన చర్యలు ఉంటాయి. హెచ్ఎంఏడిఏ స్థలాల్లోకి వచ్చిన వారికి పోలీసులు ఎంతో ప్రశాంతంగా స్థలాన్ని ప్రశాంతంగా స్థలాన్ని విడిచి వెళ్లిపోవాలని చెప్పారు. అది విని కొందరు వెళ్లిపోయారు. అయినా ఇంకా చాలా మంది స్థలంలోనే ఉండి మాకు స్థలాలు కావాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇండ్ల స్థలాలు ఇవ్వాలంటూ హెచ్ఎంఏడిఏ భూములు వద్ద గుమిగూడిన పేద ప్రజలు. ఇరవై రెండో తారీఖు మియాపూర్లో స్థలాల కోసం హెచ్ఎండిఏ భూముల ఆక్రమణ ప్రయత్నము తరలి వచ్చిన వేలాది మంది. అడ్డుకున్న పోలీసులపై రాళ్ల దాడి చేశారు. జై కాంగ్రెస్ తెలంగాణ. అందరికీ నమస్తే. స్టేట్ బ్యూరో మియాపూర్లో ఇండ్ల స్థలాల ఇవ్వడానికి డిమాండ్ చేస్తున్న పేద ప్రజలు. హెచ్.